షర్మిలలో కొత్త కోణం. ఎలాగైనా అన్నను గద్దె దించడానికి నిన్న మొన్నటి వరకు ఒక ధిక్కార స్వరం వినిపించారు. ఇప్పుడు ఒక మహానటిలా మారిపోయారు ఆమె. ఒక రకంగా ఆమె యాక్టింగ్ చేస్తున్నారనుకోవాలో, లేదంటే నిజంగా రాష్ట్రం మీద అంత ఆవేదన ఉందనుకోవాలో. కొన్ని కొన్ని సినిమా సీన్లు గుర్తొస్తూ ఉంటాయి. ఆ కెమెరామెన్ గంగతో రాంబాబులో, కాకపోతే అక్కడ మహిళా నేత కాదు, అక్కడ ఒక నాయకుడు కోట శ్రీనివాసరావు పాత్ర, ఆయన చాలా ఏడుస్తూ ఉంటాడు అద్భుతంగా ఇలా చేయి పట్టుకుని. దాన్ని షూట్ చేసి ప్రకాష్ రాజు దాన్ని వాడుకుంటాడు ప్రచారంలో. అంటే రాజకీయ నాయకులు సమయానుకూలంగా ఆ సందర్భానుసారంగా ఎలా అయినా మారిపోతూ ఉంటారు. ఇప్పుడు తాజాగా షర్మిల గారు ప్రత్యేక హోదా గురించి ఒక రేంజ్లో మాట్లాడారు. ఆ రేంజ్ ఏంటనేది ఒకసారి వినండి.
బాధ లేదా? బాధ లేదా? ప్రత్యేక హోదా వచ్చునుంటే మన రాష్ట్రం ఎక్కడో ఉండుండి. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రం గురించి, మన రాష్ట్ర ప్రజల గురించి ఎంత ఆలోచన చేశాడు. ఉందా ఈ నాయకులకు ఆలోచన? Chandrababu గారికి ఉందా? పోనీ జగనన్న గారు రక్తం పంచుకుని పుట్టారు కదా, ఉందా జగనన్న గారికి ఆలోచన? రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో ప్రాజెక్టులు 54 ప్రాజెక్టులు మొదలు పెట్టాడు. ఆంధ్ర రాష్ట్రంలో 12 ప్రాజెక్టులు పూర్తి చేస్తే 42 ప్రాజెక్టులు ఇంకా అలాగే ఉంటే ఏమన్నాడు జగనన్న గారు? నేను 6 నెలల్లో పూర్తి చేస్తానన్న జగనన్న గారు రాజశేఖర్ ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే? మడమ తప్పకపోవడం అంటే? ఇచ్చిన మాట.
ఇది చాలా ఆవేదనతో షర్మిల గారు కన్నీరు పెట్టుకొని, కంటతడి పెట్టుకొని ప్రత్యేక హోదా కోసం, జలయజ్ఞం కోసం దాదాపు 52 ప్రాజెక్టులు ఏమయ్యాయి అంటూ మొన్నే కదా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేశారు, ప్రారంభించారు. పోలవరం అది జాతీయ హోదా కలిగిన ప్రాజెక్టు, కేంద్రం చేసుకుంటుంది. ఈ 5 ఏళ్లలో ఎప్పుడూ గుర్తు రాలేదు షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడిపోతుందని. సారీ, 5 ఏళ్ళు కాదు, ఈ 10 ఏళ్లలో. ఈ 10 ఏళ్ళు ఎక్కడున్నారు? ఈ 10 ఏళ్ళు ఏమైపోయింది ఆమె స్వరం ప్రత్యేక హోదా గురించి? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఆమె బాధపడి ఉంటే బాగుండేదేమో కదా. ఇలాగే ఆమె కంటతడి పెట్టుకుని రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా రాలేదు, నాశనం అయిపోతుంది రాష్ట్రం అని చెప్పి అప్పుడే టీడీపీ నిలదీసి ఉంటే బాగుండేదేమో. సరే, అయిపోయింది. తర్వాత అధికారంలోకి వచ్చారు, వీళ్ళ అన్నయ్య వచ్చాడు, ఈమె కృషి చేశారు, అయిపోయింది. ఆయన కూడా అన్నారు కేంద్రం మెడలు వంచి హోదా తెస్తారని, అన్నీ చెప్పుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట ఇచ్చారు జనాల్ని. తర్వాత ఆయన కూడా ఎప్పుడు వెళ్ళినా ఓ డిక్లరేషన్ ఇస్తున్నాం, ఒక లేఖ ఇస్తున్నాం అంటున్నారు తప్ప హోదా గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు కంప్లీట్గా పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమెకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అవసరం వచ్చింది కాబట్టి, కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి ఇప్పుడు సడన్గా మళ్ళీ ప్రత్యేక హోదా గుర్తొచ్చేసింది. రాష్ట్రం పాడైపోతుంది, రాష్ట్రం నాశనం అయిపోతుంది, ప్రజలు అన్యాయం అయిపోతున్నారంటూ ఆమెకు బాధ కలిగేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. మరి ప్రజలు నమ్ముతారా నిజంగా? ఈ కంటతడి వెనక నిజమేంటి, అసలు కారణం ఏంటి అనేది ఆలోచిస్తారు తప్ప హోదా గురించి హోదా రావాలని కోరుకునే జనం ఎంతమంది? నిజంగా అదే కనుక జరిగితే రాష్ట్రం అంతా హోదా కావాలని అనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఏ పార్టీ గెలవకూడదు. నిజంగా రాహుల్ గాంధీ ఫస్ట్ సంతకం అదే పెడతారన్నారు కదా, ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేయాలి మరి నిజంగా. అప్పుడు ఈమె పెట్టుకున్న కన్నీళ్లకు ఫలితం దక్కినట్టు అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.